కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న బిజేపిని పార్లమెంటు ఎన్నికల్లో ఓడించాలని ఏఐటియుసి బలపరుస్తున్న ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని ఏఐటియుసి అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య కార్మికులకు పిలుపునిచ్చారు. గురువారం Singareni college workers union RG1 branch ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీని సీతారామయ్య జెండా ఊపి ప్రారంభించారు. స్థానిక భాస్కరరావు భవన్ నుండి ప్రారంభమైన ఈ బైక్ ర్యాలీ నగర ప్రధాన వీధుల గుండా కొనసాగి తిరిగి ఏఐటియుసి కార్యాలయానికి చేరుకుంది. ఈ సందర్భంగా సీతారామయ్య మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రజలకు, కార్మికులకు చేసిందేమీ లేదని ఆరోపించారు. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాల్లో 29 చట్టాలను రద్దు చేసి 4 కోడులుగా మార్చిందని సూచించారు. దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను బడా పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టారని, సంస్కరణలతో కష్టజీవులైన కార్మికుల పొట్టలు కొట్టారని విమర్శించారు.
ఈ నెల 13వ తేదీ నాడు మన రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలలో ఇండియా కూటమి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీకృష్ణ గారు చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఏఐటిసి యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ భారతదేశానికి ఒక ప్రమాదకరమైన పరిస్థితి వచ్చింది. బీజేపీ నరేంద్ర మోడీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలలో 29 చట్టాలను రద్దు చేసి 4 కోడులు తీసుకొచ్చి కార్మికులకి ఎలాంటి హక్కు లేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా కారు చౌకగా అదానీలకి అంబానీలకి అమ్మేస్తా ఉన్నాడు. భారతదేశంలో కార్మిక వర్గానికి కానీ, పేద ప్రజలకు కానీ, రైతాంగానికి కానీ ఎలాంటి రాయితీలు ఇవ్వనటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో పారిశ్రామికవేత్తలకు మాత్రం 16 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. అంటే ఇది బీజేపీ ప్రభుత్వం కేవలం పారిశ్రామికవేత్తలకి, అదానీ అంబానీ లాంటి గుజరాతీ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉన్న ప్రభుత్వం తప్ప పేద ప్రజలకు ప్రభుత్వం కాదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు చెప్తున్నది ఏంటంటే 400 పార్లమెంట్ సీట్లు ఇవ్వండి, ఈ భారత రాజ్యాంగాన్ని మార్చేస్తా అంటున్నాడు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో వెనుకబడినటువంటి కులాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఇతర దళితులకి వీళ్ళందరికీ కూడా కొన్ని రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఇవాళ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ప్రకారం రిజర్వేషన్లు ఉండకూడదు. కాబట్టి రిజర్వేషన్లు తీసేయాలంటే ఈ రాజ్య ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమ కానీ లేదా ఒక ప్రాజెక్టు కట్టి ఒక ఎకరానికి రైతులకు నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రాజెక్టులు కానీ ఎక్కడా కూడా కట్టలేదు. ఏంటంటే ఏం చూసి నీకు ఓటేయాలి అంటే నేను రామాలయం కట్టా అంటున్నాడు. ఇవాళ మన దేశంలో ఏ
కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు కవ్వంపల్లి స్వామి, రంగు శ్రీనివాస్, మడ్డి ఎల్లగౌడ్, మహేష్, అశోక్, ఎంఏ గౌసు, శ్రీనివాస్ అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.